ప్రేమ అంటే ఇదే ఎపిసోడ్ రెండు. ఏర్పడిన బాండింగ్. వాటర్ తాగి క్లాస్కి వెళుతున్న మధుకు భువన కనబడుతుంది. ఆ అమ్మాయిని చూసిన మధు అక్కడే ఆగిపోతాడు. ఆమె వేరే అమ్మాయిలతో మాట్లాడుతూ ఉంది. మధు ఓహో ఈ అమ్మాయేనా నాతోపాటు కొత్తగా జోయిన్ అయిన అమ్మాయి అనుకోని తను అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఆ తరువాత లంచ్ పీరియడ్లో మధు తన కారేజ్ తీసి తిందాం అని కూర్చున్నాడు. ఇంతలో భువనా ఒంటరిగా ఎటో వెళ్లడం గమనించాడు. అప్పుడు మధు హేయ్ భువనా ఇలా రా అని పిలిచాడు. అప్పుడు భువనా నేల చూపులు చూస్తూ వచ్చి నా పేరు నీకు ఎలా తెలుసు అని అడిగింది. దానికి మధు పొద్దున నువ్వు క్లాస్లో అందరికి నీ పేరు చెప్పావు కదా అట్లా తెలిసింది. సరేగాని ఇలా ఒంటరిగా ఎక్కడికి వెళుతున్నావు అని అడిగాడు మధు. అప్పుడు భువన నేలచూపులు కంటిన్యూ చేస్తూనే ఏమీ లేదు అని అంది. అంటూనే తన పోకెట్లో నుంచి చొక్లెట్ తీసి చింపబోయింది. అంతలో మధు ఆపి ఏంటి చొక్లెట్ తింటున్నావు, అన్నం తినవా అని అడిగాడు. అప్పుడు భువన అలాగే నేలచూపులు కొనసాగిస్తూ నాకు అన్నం వద్దు అంది. అప్పుడు మధు ఎందుకు వద్దు అని అడిగాడు. అప్పుడు భువన నేను అన్నం తెచ్చుకోలేదు. ఎందుకంటే మేము బాగా పేదవాళ్లం, ఒక పూట తింటే ఇంకో పూట ఇంట్లో సరుకులు లేని పరిస్థితి మాది. అయినాగాని మా అమ్మ నాన్న కష్టపడి నాకు ఎలగోల చపాతీలు చేసి పెట్టారు. కాని స్కూల్కి వచ్చే దారిలో అడుక్కునే వారుంటే వారికి నా చపాతీలు ఇచ్చేశాను. అందుకే నేను మా అమ్మ ఇచ్చిన రూపాయితో ఈ చొక్లెట్ తీసుకున్నాను అని చెబుతుంది. మధుకు ఆ అమ్మాయి మంచితనం బాగా నచ్చేసింది. ఇంత పేదరికం అనుభవిస్తూ ఆ చపాతీలు వారికి ఇచ్చేస్తే ఆమెకు మధ్యాహ్నం లంచ్ టైంలో తినడానికి ఏమి ఉండవు అని కూడా తెలిసి ఇచ్చేసింది అంటే ఈ అమ్మాయి ఎంత మంచిది అని అనుకున్నాడు మధు. ఇక మధు తన దగ్గర ఉన్న కారేజీని మొత్తం భువనకే ఇచ్చేశాడు. అప్పుడు మరి నీకు అని అడుగుతుంది భువన. నాకు వద్దులే నువ్వు తిను అని అన్నాడు. అట్లేమి కుదరదు, ఇద్దరం షేర్ చేసుకొని తిందాం అంది భువన. ఇక మధుకి కూడా ఆకలి బాగా వేయడంతో మధు కూడా కూర్చున్నాడు. ఇద్దరు కలసి భోజనం ముగించారు. ఇంతలోనే వీళ్ల ఇద్దరి మధ్య మంచి బోండింగ్ ఏర్పడింది. ఈ తరువాత ఏం జరగనుంది తేలుసుకోవాలంటే ప్రేమ అంటే ఇదే తరువాతి episode. Please like, share and subscribe and comment your opinion on story. The story was written by Manoj.